Hi friends, welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం ఒక గుడ్ న్యూస్ అయితే ఏపీ ప్రభుత్వం అయితే రైతులకు అందించింది ఫ్రెండ్స్. సో మనకి త్వరలో రైతులకైతే అన్నదాత సుఖీభవ పథకంకి గవర్నమెంట్ అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. బడ్జెట్ అనుసారంగా మనం చూసుకుంటే ఏపీ రైతులకు దాదాపుగా ప్రభుత్వం 680 కోట్ల వరకు అయితే మద్దతు అయితే చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే రైతు భరోసా పథకం ఏదైతే మనకి వైఎస్ఆర్ గవర్నమెంట్ నుంచి వస్తుందో ఆ యొక్క పథకాన్ని టీడీపీ గవర్నమెంట్ పేరు మార్చి అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతులకు ఏడాదికి 10,000 చొప్పున రెండు కంతుల్లో అయితే, రెండు విడతల్లో అయితే మద్దతు చేయబోతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే మొదటి విడత 10,000 వరకు త్వరలో మనమైతే ఈ యొక్క పథకం అయితే చూసుకోవచ్చు. మొదటి విడతలో మనం దాదాపుగా మనం చూసుకుంటే రైతు బంధు మరియు పిఎం కిసాన్ యోజన ఏదైతే ఉందో దాని ప్రకారంగా 9000 వరకు రైతు ఖాతాలో అయితే జమ అయ్యే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఈ యొక్క పథకానికి మనం చూసుకుంటే రైతు బంధు, మనకి రైతు భరోసా పథకం డబ్బులు ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళందరి పాడి రైతులకైతే కంపల్సరీగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే కంపల్సరీగా వస్తాయి ఫ్రెండ్స్. మీరు మీ యొక్క అకౌంట్ కేవైసీ అయితే చేయించుకోండి. త్వరలోనే ఈ యొక్క పథకం అయితే మనకి స్టార్ట్ అవబోతుంది. ఆ యొక్క డేట్ అనేది త్వరలోనే మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ప్రభుత్వం అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. ఆ యొక్క డీటెయిల్స్ మనకి డేట్ విడుదల కాగానే నేనైతే ఆ యొక్క డేట్ ఏదైతే ఉందో అది కూడా తెలియజేస్తాను. మీరు మీ దగ్గర ఉన్న సచివాలయంలో కూడా వెళ్ళైతే తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. సో త్వరలో మనకి రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అయితే రాబోతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank.